Now, wherever you have the sickness, put your hands upon your body.
ఇప్పుడు మీ దేహంలో ఎక్కడ మీకు వ్యాధి ఉన్నదో అక్కడ మీ చేతిని మీరు ఉంచుకొనండి.
I want to pray for you right now.
నేను ఇప్పుడే మీ నిమిత్తమై ప్రార్థన చేయగోరుతున్నాను.
Father, remember your children.
తండ్రి, మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి.
Wherever they have the sickness,
వారికి ఎక్కడైతే రోగమున్నదో
lay your nail-pierced hands upon their organs, Lord,
మీ మేకుల గాయముల హస్తమును వారి అవయవాల మీద మీరు ఉంచండి.
and heal.
వారిని స్వస్థపరచండి.
Heal the liver in Jesus' name.
యేసు నామములో కాలేయమును స్వస్థపరచండి.
Let the liver come back to life in Jesus' name.
యేసు నామములో కాలేయమునకు తిరిగి మరల జీవము వచ్చును గాక.
Let them live, Lord.
వారు జీవించాలి ప్రభువా.
Heal the kidney.
మూత్రపిండాలు స్వస్థపరచండి.
Let them live in Jesus' name.
వారు యేసు నామములో జీవించుదురుగాక.
Your liver come back to life.
కాలేయమునకు తిరిగి జీవమొచ్చునుగాక.
You kidney come back to life.
మూత్రపిండాలకు తిరిగి జీవము వచ్చునుగాక.
Heal their lungs, Lord.
వారి ఊపిరితిత్తులు స్వస్థపరచండి ప్రభువా.
Let the lungs begin to function with absolute strength and power in Jesus' name.
అక్షరాల తగినంత బలముతో శక్తితో యేసు నామములో ఊపిరితిత్తులు పనిచేయునుగాక.
Let their heart be healed.
వారి గుండె స్వస్థపరచబడాలి.
Let the blood flow be normal.
రక్త ప్రసరణ సక్రమముగా ఉండాలి.
Let the blood diseases be healed.
రక్త సంబంధమైన వ్యాధులు స్వస్థపరచబడాలి.
Diabetes be healed.
మధుమేహము స్వస్థపరచబడాలి.
Blood sugar be normal in Jesus.
రక్తపు చక్కెర కొలమానములు యేసునామములో సక్రమంగా ఉండాలి.
Let the eyes be healed.
కన్నులు స్వస్థపరచబడాలి.
Father, let their eyes open in Jesus.
తండ్రి, వారి కన్నులు యేసు నామములో తెరవబడును గాక.
Let their hearing be healed.
వారి వినికిడి స్వస్థపరచబడాలి.
Lord, let them hear normally.
ప్రభువా, వారు సక్రమంగా వినెదరుగాక.
From head to foot, heal them, Lord.
తల నుంచి అరికాలు వరకు వారిని స్వస్థపరచండి ప్రభు.
Let their digestive organs be healed in Jesus' name.
వారి జీర్ణ అవయవాలు యేసు నామములో స్వస్థపరచబడును గాక.
Let those organs function normally by the power of God.
అవయవాలు దేవుని శక్తి ద్వారా సక్రమంగా పనిచేయునుగాక.
Every cancer, every tumor, come out in Jesus' name.
ప్రతి విధమైన క్యాన్సర్, ప్రతి విధమైన కణితి యేసు నామములో బయటకు రమ్ము.
Appendicitis be healed.
24 గంటల కడుపుల నొప్పి స్వస్థపరచబడాలి.
Lord, let them be well.
ప్రభువా, వారు మంచిగా ఉండాలి.
Thyroid be healed.
Thyroid స్వస్థపరచబడాలి.
Let the memory problem be healed.
జ్ఞాపకశక్తి లోపము స్వస్థపరచబడాలి.
Let the pains go.
నొప్పులన్నీ వెళ్ళిపోవాలి.
The pain in the shoulder, the back, the leg, the knees, head.
భుజములలో ఉన్న నొప్పులు, వెన్నులో ఉన్న నొప్పులు, కాళ్ళలో నొప్పులు, మోకాళ్ళలో నొప్పులు, తలలో నొప్పులు
Let them be healed in Jesus' name.
యేసు నామములో స్వస్థపరచబడును గాక.
Come out, you spirit of pain.
నొప్పి కలిగించే ఆత్మ బయటకు రమ్ము.
Don't touch them anymore in Jesus' name.
ఇక మీద యేసు నామములో వారిని తాకకూడదు.
Every sickness bringing demons, come in Jesus' name.
రోగములు తెచ్చే ప్రతి దురాత్మలు యేసు నామములో బయటకు రమ్ము.
Skin diseases be healed.
చర్మ వ్యాధులు స్వస్థపరచబడును గాక.
Oh Lord, let them be well.
ఓ ప్రభు, వారికి మంచి ఆరోగ్యం ఉండాలి.
Every womb be healed and have a child in Jesus' name.
ప్రతి గర్భము స్వస్థపరచబడి యేసు నామములో బిడ్డను కలిగి ఉండాలి.
Every reproductive organ be healed.
ప్రతి ప్రత్యుత్పత్తి అవయవము స్వస్థపరచబడాలి.
Lord, let them suffer no more.
వారికి మీద ఏమాత్రం బాధపడకూడదు ప్రభు.
Let them have perfect health.
వారు పరిపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి యేసు నామములో.
In Jesus' name. Whatever they have lost, let them get it back in Jesus' name.
వారు కోల్పోయినది యేసు నామములో తిరిగి మరలా పొందుకోగలగాలి.
Those who are suffering with paralysis, get up and walk in Jesus' name.
పక్షవాయువు చేత బాధపడుతున్న వారు యేసు నామములో లేచి నడవాలి.
Come out, you weakness.
బలహీనత బయటకు రమ్ము.
Let them rise up now.
వారిప్పుడే పైకి లేవాలి.
Lord, touch and heal by your stripes and heal them, Lord.
ప్రభువా, మీ యొక్క గాయముల చేత మీరు వారిని తాకి వారిని స్వస్థపరచండి.
Thank you, Lord, for doing it.
అలా చేయించినందుకే వందనములు ప్రభు.
Those who are unable to speak and are stammering, be healed in Jesus' name.
మాట్లాడలేక నత్తి చేత బాధపడుతున్న వారు యేసు నామములో స్వస్థపరచబడుదురుగాక.
Yes, Lord, let them get back their memory too.
అవును ప్రభువా, వారి జ్ఞాపశక్తిని కూడా తిరిగి రానివ్వండి.
Thank you for healing them.
స్వస్థపరిచినందుకే వందనములు
Lord, those who have lost their jobs
ప్రభువా. ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయారో వారి యొక్క వ్యాధిని బట్టి వారికి తిరిగి మరలా ఉద్యోగం రావాలి.
because of their sickness, let them get it back. And those children who are not able to study, let them begin to study very well with concentration from today.
చదువుకోలేకపోతున్న పిల్లలు నేటి నుంచి మంచి ఏకాగ్రతతో బాగుగా చదువుకొనుదురుగాక.
Thank you for doing it.
అలా చేయించినందుకు వందనములు, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. We give you all the glory.
సమస్త మహిమ మీకు చెల్లిస్తున్నాము.
Heavenly joy is filling every home right now.
పరలోకానందం ప్రతి గృహాన్ని ఇప్పుడే నింపుచూ ఉన్నది.
Whoever they have lost, who have left them, let them come back in Jesus.
ఎవరినైతే వీరు కోల్పోయారో లేక వీరిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు తిరిగి మరలా రావాలి.
Let them have a perfect family.
వారి పరిపూర్ణ కుటుంబాన్ని కలిగి ఉండాలి యేసు నామములో.
In Jesus' name. Thank you, Lord.
వందనములు ప్రభు, వందనములు ప్రభు.
Thank you, Lord. Thank Him, my friend.
నా స్నేహితులారా, వందనాలు చెప్పండి.
Now expect a miracle.
ఇప్పుడు ఒక అద్భుత కార్యాన్ని ఎదురు చూడండి.
What you could not do, do it right now.
గతంలో చేయలేని దాన్ని ఇప్పుడు చేయడానికి ప్రయత్నించండి.
Get up and walk and be well in Jesus' name.
లేచి నడిచి యేసు నామములో స్వస్థపరచబడండి.
Every stone is coming out of your body.
ప్రతి రాయి మీ దేహంలో నుంచి ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నది.
Let those stones come out in Jesus' name.
అట్టి రాళ్ళు యేసు నామములో బయటకు వచ్చునుగాక.
And the pain stop.
నొప్పి ఆగిపోవాలి.
Lord, heal.
ప్రభువా, స్వస్థపరచండి.
Heal every infection, Lord.
ప్రతి వ్యాధి సంక్రమణను స్వస్థపరచండి.
Heal the infection.
వ్యాధి సంక్రమణ స్వస్థపరచండి
Let it dry up and be healed in Jesus' name.
Yesu నామములో అది ఎండిపోవాలి, వీరు స్వస్థపరచబడాలి.
Thank you for your healing.
మీ స్వస్థత కొరకై వందనములు.
We love you, Jesus.
మిమ్మల్ని ప్రేమిస్తున్నాము Yesayya.
Thank you for delivering your beloved children.
మీ ప్రియమైన బిడ్డలకు మీరు విడుదలిచ్చినందుకై మీకు వందనములు.
There are some who are not able to sleep.
కొంతమంది సరిగ్గా నిద్ర లేకుండా బాధపడుతున్నారు.
Give them good sleep from today.
వారికి ఈ రోజు నుంచి మంచి నిద్రను అనుగ్రహించండి.
Be healed and have good sleep and normalcy in Jesus.
స్వస్థపరచబడండి, మంచిగా నిద్రపోండి, సహజ సిద్ధంగా ఉండండి.
Thank you.
వందనములు, వందనములు ప్రభువా.
Thank you, Lord. Every sleep apnea be healed.
ప్రతి విధమైన నిద్రలేమి స్వస్థపరచబడును గాక.
Every nervous disease and Parkinson's be healed in Jesus' name.
నరముల వ్యాధి పార్కిన్సన్ యేసునామములో స్వస్థపరచబడాలి.
Let them be well, Lord.
వారు బాగుండాలి ప్రభువా.
Touch and heal by your power.
మీ శక్తి ద్వారా తాకి స్వస్థపరచండి.
Thank you for restoring them, Lord.
వారికి పునరుద్ధరణిస్తున్నందుకై వందనములు.
Restoring life for them.
వారి జీవితాన్ని పునరుద్ధరింప చేయుచున్నందుకై యేసు నామములో Amen.
In Jesus' name. Amen. God bless you.